సో ఓకే నేను చెప్పాను కదా మళ్ళీ నేను మీ ఇంట్లో అడిగి వచ్చాను నాకు ఏ కులాలు లేవు ఏ మతాలు లేవు నేను అన్ని అన్ని మతపడిని అన్ని కులపోడిని కానీ నాకంటే కొన్ని హద్దులు ఉంటాయి ఆ హద్దులు దాటాను ఆ హద్దులు దాటేలాగా జనాలు చేస్తున్నారు చేయని కూడా చూసుకోండి మళ్ళీ మళ్ళీ చెప్తాను అందరికీ చెప్తున్నాను ఈ ఒక్క ఎలక్షన్స్ చాలా కీలకైనది ఇరవై ఐదు సంవత్సరాలు మన పిల్లల భవిష్యత్తు మార్చేది దయచేసి రెండు రెండో నెంబర్కి సైకిల్ గుర్తుకి రెండు ఓట్లు వేసి మన భవిష్యత్తుని బాగా చేసుకున్నాం మన పిల్లల భవిష్యత్తును బాగా చేసుకున్నాం మర్చిపోవద్దు అందరికి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను మర్చిపోవద్దు అన్నం లేని వాళ్ళకి రెండు రూపాయలకి బియ్యం ఇచ్చారు సార్ దాన్ని సంక్షేమం అంటారు ప్రతి ఇంటి నోట్లో ఒక ముద్దలు అది సంక్షేమం అలాగనే మేము పెన్షన్ ఇచ్చాము మూడు వేలు ఇచ్చాం మూడు వేలు ఇచ్చాం పెన్షన్ ఇచ్చాము అంటున్నారు రెండు వేలు ఉన్న రెండు వందలు ఉన్న పెన్షన్ రెండు వేలుకి మార్చింది ఎవరు చంద్రబాబు నాయుడు గారు దాని తర్వాత ఐదు సంవత్సరాలు రెండు రెండు వేల యాభై రెండు యాభై పెంచి మేము మూడు వేలు ఇచ్చాం మూడు వేలు ఇచ్చామని చెప్పి ఇది సంక్షేమం కాదు ఆయన చేసిన సంక్షేమం సో అలానే అలానే చాలా ఇలాంటి సంక్షేమాలు చేశారు ఈ రోజు మేము హైదరాబాద్ ను నిజంగా హైదరాబాద్ ను చూస్తే నేను ఎవ్రీ టైం ప్రతిసారి నేను అనుకుంటాను హైదరాబాద్ చూసినప్పుడల్లా అబ్బా చందన్న గ్రేట్ అబ్బా చందన్న గ్రేట్ అబ్బా అని చెప్తాను చంద్రబాబు నాయుడు గారిని ఎందుకంటే ఈ రోజు ఆ స్థాయి ఉందంటే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారే ఆ రోజు ఆయన అక్కడ ఎంతమంది వద్దన్నా కూడా అక్కడ మేమింత చూస్తామని చెప్పి నేను నేను నార్మల్ కాదు జనాల నుంచి వచ్చినండి నేను సొంతంగా చెక్కున్నా అంటే మీ ప్రేమతో సొంతంగా చెప్పుకున్నా ఇది పడిపోవాలంటే అవతలు నేనై ఉండాలా లేదంటే ఇక్కడ నేనై ఉండాలా సో ఇవన్నీ ఎక్కువ సినిమా డైల్ లా ఉంటాయి కానీ బట్ ఇంకోటి చెప్తున్నాను నేను ఒక హీరో ఒక హీరో లాగానో ఒక కొరియోగ్రాఫర్ లాగాను ఒక డాన్స్ మాస్టర్ లాగా నేను రాలేదు ఇక్కడ ఒక కామన్ మ్యాన్ నేను నుంచి వచ్చిన ఒక కామన్ మ్యాన్ లాగా నేను వచ్చి వాళ్ళ ఇంట్లో అసలు ఎలాంటి పరిస్థితులు జరిగి ఉంటాయి ఆ ముప్పై వేల మహిళలు అదృశ్యమైన వాళ్ళు ఎక్కడ ఉంటారు వాళ్ళ పరిస్థితి ఏంటి ఒక్కసారి ఆలోచించుకోవాల్సింది కోరుకుంటున్నాను ఒక్కసారి ఆలోచించుకోండి దయచేసి నేను చెప్తున్నాను ఈరోజు మళ్ళీ మీరు వైసీపీకి కానీ ఓటేశారంటే దాని ప్రభావం ఏముంటుందంటే మీరు సోమరి అయిపోతారు ఎలా అంటే భోజనం పెట్టి పడుకో అంటారు అదే చంద్రబాబు నాయుడు గారి కూటమిని కానీ గెలిపిస్తే భోజనం పెట్టి పడుకోబట్టి లేపి పనికి పంపిస్తారు సో మర్చిపోకుండా మీరందరూ గాజు గ్లాసు గుర్తు మర్చిపోవద్దు అలానే టీడీపీ సైకిల్ గుర్తు కమలం గుర్తు ఎన్ని కలిపి ఉమ్మడి అభ్యర్థుల చేశారు అని చెప్పి ఒక ఇల్లు మనం ఖాళీ చేసి కొత్త ఇంట్లోకి వెళ్ళినప్పుడు అది సర్దుకోవడానికి మనం రెండు మూడు నెలలు పెట్టిపోతాయి అలాంటిది విభజన అయిన తర్వాత తెలంగాణ ఆంధ్ర విభజన అయిన తర్వాత సర్దుకోవడానికే టైం పడుతుంది అది ఆ చదువుకున్న టైంలోనే మీరు ఎలక్షన్స్ వచ్చింది ఏం చేస్తారు చెప్పండి క్యారెక్టర్ కాదని సో ఈ రోజు సో జనసేన పుట్టి వెంకటేశ్వర్ గారు సో